తాగునీటి పైప్ లైన్ లీకేజీ మరమ్మతుల తర్వాత పూడ్చిన గుంతలో లారీ ఇరుక్కుపోయింది. నడి రోడ్డు మధ్య లారీ మొరాయించడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ఈ సంఘటన సోమవారం తాండూరు పట్టణం అంబేద్కర్ చౌరస్తా వద్ద చోటు చేసుకుంది. కొన్ని రోజుల క్రితం అంబేద్కర్ చౌరస్తా సమీపంలో పట్టణ వాసులకు తాగునీరు అందించే మున్సిపల్ పైప్ లైన్ లీకేజీకి గురైంది. ఇటీవలే మున్సిపల్ సిబ్బంది పైప్ లైన్ లీకేజీ కోసం గుంత తవ్వి మరమ్మతులు పూర్తి చేశారు. తాజాగా సోమవారం సాయంత్రం కోడంగల్ రోడ్డు వైపు వెళ్తున్న నాంప్రాతి లోడ్ లారీ మార్గంలో వెళ్తూ లీకేజ్కి మరమ్మతులు చేసి వదిలిన గుంతలో ఇరుక్కుపోయింది. లారీను బయటకు తీసేందుకు లారీ డ్రైవర్ శతవిధాలా ప్రయత్నించడం చేశారు. లారీ మొరాయించడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని లారీని బయటకు తీసే చర్యలు చేపట్టారు.
హైడ్రాన్ తీసుకొని పోతున్నాడు.
హైడ్రాన్ కూడా కూర్చున్నాడు.
ఈరోజు తాండూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందు లారీ దిగబడి అనేక మందికి, వాహనదారులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. అభివృద్ధి చేసినాం, రోడ్లు వేసినాం, డబ్బులు బడ్జెట్ విపరీతంగా తీసుకొచ్చినాం, అభివృద్ధి పరుగులు పెడుతుంది అని చెప్పారు. అభివృద్ధి అంటే లారీలు అంబేద్కర్ నడిబొడ్డున రోడ్లే కరెక్ట్ లేకపోతే పల్లెలలో పోయేటటువంటి తాడు రోడ్లు కానీ, అదేవిధంగా ఇప్పుడు యాలలు టు అక్కడ రాసనం పోయే సైడ్ కానీ, లేకపోతే ఇక్కడ కరణ్కోట పోయే సైడ్ కానీ, ఈ ఎటు చూసినా రోడ్లది తీవ్ర ఇబ్బందులు తాండూరులో ఉన్నది. ఇంకా వర్షాకాలం వస్తే ఇంకా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే నాణ్యత లేనటువంటి రోడ్లు వేయడం వల్లనే ఇలాంటి ఏదైతే తొందరగా రోడ్లు పోవడానికి, అదేవిధంగా డబ్బులను కాజేయడం కోసమే ఈరోజు అధికార పార్టీ వాళ్ళు కాంట్రాక్టర్లు కుమ్మక్కై నాణ్యతలేని రోడ్లు వేసి ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా, ఎందుకోసం అంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయకుండా కాంట్రాక్టర్ల యొక్క జేబులు నింపడానికి, అధికారులు కమిషన్ వంచుకోవడానికి, లీడర్లు కమిషన్ వంచుకోవడానికి సరిపోతుంది తప్ప కానీ ఎక్కడ రోడ్లు సంపూర్తిగా ఏదైతే నాణ్యతతో వేసేటటువంటి పరిస్థితి లేదు. ఏ రోడ్లు చూసినా ఇదే గతి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నడిబొడ్డునే బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గరనే ఇటువంటి నిన్నగాక మొన్ననే రిపేర్ చేశారు. ఈరోజు లారీ దిగబడి ఎంతో మంది జనాలకు ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితోని రోడ్లు వేయాలని చెప్పి ప్రజలు ఇప్పటికే అనేక రకాలుగా గమనిస్తున్నారు. ఎన్ని రోడ్లు వేసినప్పటికీ గిట కాంట్రాక్టర్లు నాణ్యతలోని రోడ్లు వేయడం వల్లనే ఇటువంటి ఘటనలు, ఇటువంటి లారీలు పోవడం వల్ల దిగబడడం కానీ, లేకపోతే అనేక రకాలుగా రోడ్లు అప్పుడే వెంబడి పోయడం కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఈ రోడ్లు నాణ్యతతో వేసి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.